హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ ఏంటనేది ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది, తమిళం చూసే ఉంటారు కదా. సో మనకి శ్రావణ మాసం ఇంకొక టూ డేస్లో అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏమిటంటే శ్రావణ మాసానికి ముందు almost one week ten days ముందు నుంచి నేను ఇంట్లో క్లీనింగ్ వర్క్ అనేది స్టార్ట్ చేశాను. అంటే ప్రాపర్గా అంతా ఒక్కరోజు అనేది పెట్టేసుకుందామని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. యాక్చువల్లీ నైట్ పెట్టుకుందాం అనుకున్నాను, కానీ నైట్ అంటే మళ్ళా ఎలా ఉంటుందో ఏంటని చెప్పేసి ఆలోచించి రిస్క్ చేయకుండా వీకెండ్స్లోనే ఒక రోజంతా కూడా క్లీనింగ్ పెట్టుకుందాం అని చెప్పేసి ఒక టెన్ డేస్ ముందు నేను అనుకున్నాను. సో కొంచెం వర్క్ ప్రెషరు, ఆఫీస్ వర్క్, నా పర్సనల్ వర్క్స్, దీనివల్ల కొంచెం మీకు పోస్ట్ చేయడం కొంచెం డిలే అయితే అయ్యింది. అఫ్ కోర్స్ మన ఛానల్లో వీడియోస్ డిలే అవుతూ ఉంటాయి because of the నా వర్క్ చూసుకోవాలి, నా ఆఫీస్ వర్క్ చూసుకోవాలి, ఇంట్లో నాకు కొన్ని పూజలు ఉంటాయి, ఇవన్నీ నేను మేనేజ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం డిలే అయితే అవుతాయి అన్నమాట. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అండ్ ఫైన్, ఇప్పుడు ఈ వ్లాగ్ అయితే కనుక శ్రావణ మాసంలో మా ఇంట్లో క్లీనింగ్ అనమాట. సో ముందు నుంచి క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. సో ఏ పూజ అయినా ఏ పర్వదినమైనా సరే మనకి ఇంట్లో ఖచ్చితంగా డీప్ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాము. కొంచెం పెద్ద పెద్ద పండగలు వస్తున్నాయి, కొంచెం స్పెషల్ అకేషన్స్ వస్తున్నాయి అంటే మనం ఖచ్చితంగా డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటాము. అందులో వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసం అంటే అమ్మవారికి సంబంధించినటువంటి వ్రతం అనమాట. సో మనకి ఈసారి ఐదు శుక్రవారాలు వచ్చాయన్నమాట, ఐదు శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. సో కొంచెం ఇంకా మనకి నెల రోజులు పూజలు ఉంటాయి కాబట్టి ఇంట్లో కొంచెం అంతా శుచిగా శుభ్రంగా ఉండాలి కాబట్టి సో అవన్నీ బ్యా బ్యాలెన్స్ చేసుకొని ఇంకా మైండ్లో పెట్టుకొని ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంట్లో క్లీనింగ్ అనేసరికి ఏంటంటే మనకి బిగ్ టాస్క్ ఎక్కడ ఉంటుంది, ఫస్ట్ కిచెన్, కిచెన్ తర్వాత హాల్, ఇంకా బెడ్రూమ్స్ అంటే మనకి పెద్దగా క్లీనింగ్ క్లీనింగ్ అనేది ఉండదు, డస్టింగ్ క్లీనింగ్ పెద్దగా ఉండదు అనమాట. సో కాన్ అవి కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి. సో అందువల్ల కిచెను హాలు మనకి మెయిన్ కాబట్టి ఈ వీటి నుంచి మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తాము. అండ్ నేను కూడా అలాగే ఫస్ట్ కిచెన్ నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట క్లీనింగ్ అంతా కూడా. కిచెన్లో ఉన్న సెల్ఫ్లన్నీ కూడా ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా తీసి, వేసిన పైన షీట్స్ ఏవైతే ఉన్నాయో సెల్ఫ్లో వేసిన షీట్స్ అన్నీ కూడా తీసి దులిపి మళ్ళీ కొంచెం అక్కడ కొంచెం అంతా కూడా క్లీన్ చేసుకొని ఊడ్చుకొని మళ్ళీ ఆ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసి క్లాత్తో క్లీన్ చేసి అన్నీ ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. అఫ్ కోర్స్ నేను ఎప్పటికప్పుడు అన్నీ కూడా కిచెన్లో ఏది కూడా ఐటెం తీసింది తీసిన తీసిన దగ్గర పెట్టేస్తూ ఉంటాను. మ్యాక్సిమం ఎప్పుడు కూడా నీట్గానే ఉంటుంది. బట్ కొంచెం ఎలాగ డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నాం కాబట్టి ఓవరాల్గా డీప్ క్లీనింగ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి సో ఇంకొంచెం డీప్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో కిచెన్ మొత్తం అంతా కూడా అన్ని ర్యాక్స్ కూడా తీసి మొత్తం క్లీన్ చేసేసాను. ఆ షీట్స్ అన్నీ కూడా తీసి అవన్నీ కూడా దులుపుకొని అక్కడ ఉన్నటువంటి హాట్ ప్యాక్స్, బాక్సెస్ ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా కిచెన్లో, కప్ సాసర్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా తర్వాత బెడ్రూమ్స్ కూడా క్లీన్ చేసేసాను. బెడ్రూమ్స్, షెల్ఫ్లు అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత మెయిన్ హాల్, హాల్లో నాకు డస్ట్ బాగా వస్తుంది. Because ఆ హాల్లో నాకు మొత్తం వెంటిలేషన్ అంతా నాకు హాల్లోనే ఉంటుంది అనమాట. సో నాకు డస్టింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే మోస్ట్లీ నేను విండోస్ అనేది ఓపెన్ చేయను ఇంట్లో ఉన్నప్పుడు. మ్యాక్స్ చాలా రేర్ అనమాట విండోస్ కూడా ఓపెన్ చేయడము. సో హాల్ కూడా టీవీ యూనిట్ పక్కన ఉన్న కొన్ని షెల్ఫ్లు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఓవరాల్గా క్లీనింగ్ అంతా అయితే అయిపోయింది. సో తర్వాత ఏంటంటే ఇంట్లో కర్టెన్స్ ఉంటాయి కదా, door curtains, window curtains, cushion covers, దివానా కార్డ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వన్ బై వన్ క్లీన్ చేయాలన్నమాట. సో ఫస్ట్ మెయిన్ క్లీనింగ్ అంతా అయిపోతే ఇంకా తర్వాత మనం ఇవి ఈ వాషింగ్ అనేవి మనం వాషింగ్ మిషన్లో చేసుకోవచ్చు కాబట్టి దాంతో మనకి అంత రిస్క్ ఉండదు అనమాట. సో అందులో దాన్ని లైక్ తీసుకున్నాను. మెయిన్ క్లీనింగ్ అంతా కూడా చేసేసాను. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నాకు ఎప్పటి నుంచో నెయ్యి మరగబెట్టాలి నెయ్యి మరగబెట్టాలని చెప్పేసి చూస్తున్నాను. అండ్ ఫైన్ రిస్క్ చేసి నెయ్యి కూడా మరగబెట్టేశాను. ఇంకా అలాగే శ్రావణ మాసం వస్తుంది కదా, నేను ఎప్పుడూ కూడా ఇంట్లో చిన్న పూజ కావచ్చు, పెద్ద పూజ కా పెద్ద పూజ కావచ్చు, ఏదైనా సరే ఇంట్లో నైవేద్యం చిన్నదైనా సరే వారం పూట నైవేద్యం చేయాలన్నా కూడా హోమ్ మేడ్ గీనే ప్రిఫర్ చేస్తాను. ఇంకా దీపాలకి వాటికి అంటే బయట నెంబర్ వన్ క్వాలిటీ గీ కొనుక్కుంటాను తప్పించి నైవేద్యాలకి మాత్రం నేను ఇంట్లోనే ప్రిఫర్ చేసుకుంటాను. చాలామంది నెయ్యి అనేది రకరకాలుగా చేస్తారు, బట్ నేనైతే కనుక నెయ్యిని మేగడ తీస్తామన్నమాట. పాలు కాస్తాం కాబట్టి మేగడ తీస్తాను. ఆ మేగడని స్టోర్ చేసుకొని ఒక ట్వంటీ డేస్కి ట్వంటీ ఫైవ్ డేస్కి అట్లాగా చూసుకొని మేగడ మేగడని డైరెక్ట్గా మరగబెట్టేస్తాను. దాన్ని చిలకడము, కూల్ వాటర్ వేసి దాన్ని మెల్ట్ చేయడము అవన్నీ ప్రాసెస్ నేనైతే చేయలేను. అది లాంగ్ ప్రాసెస్ అనమాట. నేను అంత అయితే చేయలేను, నాకు అంత ఓపిక లేదు. డైరెక్ట్గా ఆ మేగడ్ని మరగబెట్టేసేస్తాను. మరగబెట్టేసేసి ఏదైతే వస్తుంది కదా మనకి గీ అనేది, దాన్ని నేను స్టెయిన్ చేసుకుంటాను అనమాట. ఎయిట్ కంటెంట్ జార్లోకి స్టెయిన్ చేసుకుంటాను. నాకు నైవేద్యాలకి అలా సరిపోతుంది అనమాట. ఒక ట్వంటీ డేస్కి నేను అట్లాగా చేసుకుంటే మళ్ళీ twenty five next day twenty డేస్కి నేను స్టోర్ చేసుకుంటే మళ్ళీ కాచుకుంటూ ఉంటాను. అట్లా రొటేట్ చేసుకుంటూ వస్తాను అనమాట. రొటేట్ చేసుకుంటూ వస్తానికి ఏంటంటే నాకు అలా నైవేద్యాలకి అయితే సరిపోతుంది. మా అయితే ఎంత ఎంత ఒక ఒక నాకు అప్రాక్స్లీ ఒక హాఫ్ కేజీ వరకు వచ్చిందనమాట ఈ గీ. ఒక ట్వంటీ ఫైవ్ డేస్ది మేగడ నేను స్టోర్ చేస్తే దగ్గర దగ్గరగా అది వన్ వన్ లీటర్ జారు, అది వన్ లీటర్ జారు అనమాట. నాకు ముప్పై కేజీ వరకు గీ అయితే వచ్చింది. నాకు సరిపోతుంది అనమాట. మళ్ళీ ట్వంటీ డేస్కి అది అలాగా మేగడ దాచిపెట్టుకుంటే మళ్ళీ నేను నా మేగడను కాచిపెట్టుకుంటే నాకు నెయ్యి వచ్చేస్తుంది. సో అట్లా నేను ఏం చేస్తానంటే రొటేట్ చేసుకుంటూ వస్తూ ఉంటాను. దానివల్ల నాకు నెయ్యి అనేది బయట పరంగా నేను కొనుక్కొని నైవేద్యాలకైతే వాడను. ఇంట్లో గీని నేను నైవేద్యాలకైతే ప్రిఫర్ చేస్తాను. మీరు చూడొచ్చు క్వాలిటీ ఎంత బాగా ఉందో. ఎంతైనా హోమ్ మేడ్ హోమ్ మేడ్ కదా, ఎంత న్యాచురల్గా ఎంత ప్యూర్గా ఉందో. స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ నేను చేసిన నైవేద్యాల్లో కూడా టేస్ట్ బాగుందని చెప్తారు.
మ్యాక్స్ ఈ స్టైల్లో నెయ్యి కాచడం చాలా రేర్ అన్ రేర్ నాకు తెలిసి. మీలో ఎవరైనా ఈ రకంగా ఈ స్టైల్లో నెయ్యి కాస్తారా? కాస్తే కనుక నాకు కింద కమెంట్ చేయండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఇంకో ప్రాసెస్ ఉంటుంది, అదైతే ఇంకా ఎక్కువ నెయ్యి వస్తుంది అనమాట. సో కూల్ వాటర్ వేసి దాన్ని చి చిలికి అట్లా చేస్తే ఇంకా ఎక్కువ నెయ్యి అయితే వస్తుంది. బట్ అది చాలా లాంగ్ ప్రాసెస్, దాన్ని నా వల్ల కాక నేను చేయడం చేయడం మానేసాను. ఇదే ఎప్పుడు చేసుకుంటూ ఉంటాను. ఈవెన్ మా మమ్మీ కూడా నాకు ఇదే నేర్పించారు, ఆవిడ ఇప్పుడు ఇలాగే చేస్తుంటారు అనమాట. ఇది సింపుల్ మెథడ్లా అలా కూడా చేస్తారు, ఇలా కూడా చేస్తారు. బట్ నాకు ఇది సింపుల్ కాబట్టి నేను ఇది ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా తర్వాత డేర్ చేసి నెక్స్ట్ డే ఏం చేశానంటే మార్నింగ్ ఎర్లీగా లేచి త్రీ ఓ క్లాక్కి ఆ టైంలో లేచి పూజా మందిరం మొత్తం అంతా కూడా డీప్ క్లీనింగ్ చేసేసాను. చాలామంది మా పూజా మందిరం చూపించండి అంటున్నారు. నేను మా పూజా మందిరాన్ని ఎవరికి చూపించనండి, దయచేసి అడగండి. అంటే స్టార్టింగ్ వీడియోస్లో అయితే ఉంటాయి, తర్వాత నుంచి నేను చూపించడం మానేశాను. సో ఇంకా పటాల వరకు మాత్రమే మీకు చూపిస్తున్నాను, విగ్రహాలు అవి కూడా నేను చూపించదలుచుకోలేదు, అందుకే నేను చూపించట్లేదు. సో ఈ రకంగా నా శ్రావణ మాసం క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయింది. హోమ్ హోమ్ డీప్ క్లీనింగ్, పూజా మందిరం క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా తర్వాత నా షాపింగ్ అరేంజ్మెంట్స్ మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాం. And thanks for watching.